బీజేపీతో పొత్తు పెట్టుకున్న ప్రతిసారి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని ఏపీ బిజెపి రాష్ట్ర అధ్యక్షులు పివిఎస్ మాధవ్ అన్నారు. పోర్టు కళావాణి ఆడిటోరియంలో బీజేపీ విశాఖ జిల్లా అధ్యక్షులు పరశురామరాజు ఆధ్వర్యంలో మాధవ్ ఆత్మీయ అభినందన సభ జరిగింది. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ కూటమి పొత్తు వల్లే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని చెప్పారు. అందరి సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా కృషి చేస్తా అన్నారు. పనిచేసిన నేతలు పదవులు ఆశించరని స్పష్టం చేశారు. తాను చిన్నప్పటి నుంచి కూడా పార్టీ సిద్ధాంతాలతో పనిచేస్తూ ముందుకు సాగడం నేర్చుకున్నానని అన్నారు. తన తండ్రి పివి చలపతిరావు కూడా అదే బాటలో ముందుకు సాగారన్నారు. తాను నమ్మిన సిద్ధాంతాల కోసం తన తండ్రి చివరి వరకు సంఘర్షణ పడుతూ గడిపారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి గల నాయకుడని, అందువల్లే గతంలో విజన్ 2020లో ముందుకు సాగగా నేడు స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంగా నిర్దేశించి రాష్ట్ర అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా భారతీయ జనతా పార్టీలో అత్యంత కీలకమన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ నిరాడంబరం, నిస్వార్థ సేవలకు మాధవ్ చిరునామాగా నిలుస్తారన్నారు. భాజపా అధ్యక్షుడిగా మాధవ్ను నియమించడంతో రాష్ట్రంలో కూటమి మరింత బలపడుతుందన్నారు. విశాఖ ఎంపీ శ్రీభరత్ మాట్లాడుతూ మాధవ్ నిబద్ధత గల నాయకుడని అభివర్ణించారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా నుండి అందరూ శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, కూటమి ముఖ్య నేతలు సభకు విచ్చేసి మాధవ్కు శుభాకాంక్షలు తెలిపారు.
ఉన్నాయని నేను అనుకోను. మా పార్టీలో ఏదైతే పదవి ఉంటుందో ఆ పదవిని బాధ్యతగా మేము భావిస్తాం. पद का अंतिम लक्ष्य नहीं, सिंहासन चढ़ते जाना, सब समाज को साथ में के लेके आगे बढ़ते ही जाना, आगे बढ़ते ही जाना అని చెప్పి మీ చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్ శాఖల్లో పాడుకునే గీతం. ఆ విధంగా ఏదైతే మనకి బాధ్యత ఇచ్చారో అది సింహాసనం. ఆ యొక్క సింహాసనం అది మాకు అంతిమ లక్ష్యం కాదు. అలా ప్రయాణం చేస్తుండాలి, సమాజాన్ని అంతా కలుపుకొని ముందుకెళ్తుండాలి అనే ఒక పాటతో మేము పెరిగిన వాళ్ళం. కనుక ఆ విధంగా అది ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతకి ఆ విధంగా అందరి యొక్క శక్తి కలిసి ముందుకెళ్ళటం, అన్ని పనులు కూడా ఆ విధంగానే అవుతుంది. నిరంతర భ్రమణ ద్వారా మొత్తం రాష్ట్రం అంతా కూడా అనేక కార్యక్రమాలతో ప్రయాణం చేసే విధంగా, అందరి కార్యకర్తల్ని కలిసి పార్టీని బలోపేతం చేసే విధంగా, దేశంలోనే అతిపెద్ద పార్టీగా, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీకి ఉన్న నాయకత్వం ఏదైతే ఉందో ఎప్పుడప్పుడు కూడా చూసినా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అందరి నేపథ్యం అత్యంత సామాన్యమైన నేపథ్యం. అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆయన తండ్రి గారు ఒక స్కూల్లో టీచర్, ఒక మారుమూల గ్రామంలో పుట్టడం జరిగింది. కేవలం ఆయన కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా అంచెలంచెలుగా ఎదిగి దేశ ప్రధానమంత్రి అవటం జరిగింది. మన నరేంద్ర మోడీ గారు అత్యంత పేద కుటుంబంలో పుట్టడం జరిగింది. వాళ్ళ తల్లి నిజంగానే అనేక రకాల పనులు చేసే వాళ్ళ నాన్నగారు టీ షాప్ ఉండేది. ఆ విధంగా ఒక టీ అమ్మే వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ దేశ ప్రధానమంత్రి అవటం, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రత్యేకత. దీంతో పాటు ఒక సిద్ధాంత నేపథ్యం, ఈ దేశానికి సంబంధించిన ఏవైతే మూలమైన అంశం ఉందో, ఈ దేశం సంబంధించిన ఆత్మ ఏదైతే ఉందో ఆత్మ జాగరణ చేయాలి, అదే ప్రపంచాన్ని మానవాళన్నిటికీ కూడా మార్గం చూపిస్తుంది అనే ఒక సిద్ధాంతం. నువ్వు నేను వేరు కాదు, మనంతరం కూడా ఆ దైవాంశ సంభూతానికి సంబంధించిన అంశానికి కలిగిన తత్వమసి అనే ఒక ఆలోచన ఏదైతుందో ఆలోచనతో పనిచేస్తూ ఈ పుడమి నా తల్లి నీనామే పుత్రుడనే భావంతో ఆ విధంగా భారత మాత యొక్క వైభవం కోసం పనిచేసే ఒక ఆలోచనతో ఒక రాజకీయ పార్టీ ఏర్పడి దేశ విభజన ఏదైతే జరిగిందో మరొకసారి జరగకుండా ఉండే విధంగా వ్యవస్థ చేయాలని చెప్పి అఖండ భారత్ నిర్మాణంలో భాగస్వాములే మనం చూసిన అనేక రకాల విజయాలు, 2014 తర్వాత జరిగిన అనేక విషయాలు, దేశమంతా ఇవాళ ప్రపంచం అంతా భారతదేశం వైపు చూసే విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏదైతుందో మనందరం కూడా ఆశ్చర్యపోతాం. ప్రపంచాది నేతలందరూ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారిని కొనియాడుతున్న తీరు, you are the boss, you are the leader, you are the ambassador. ప్రపంచంలో సోలార్ అలయన్స్ ఏర్పాటు చేయాలి, ఏదైతే గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన నాయకత్వం ఇవ్వాలి అంటే నరేంద్ర మోడీకి ఇవ్వాలని. ఇప్పటికీ ప్రపంచంలో సుమారు 38 దేశాలు ఆ దేశానికి అత్యున్నత ఏదైతే హానర్ ఉంటుందో ఆ విధంగా నరేంద్ర మోడీ గారికి ఇచ్చారో. దాంట్లో సుమారు 9 దేశాలు కరుడుగట్టిన ఇస్లామిక్ రాజ్యాలను కూడా మీకు గుర్తిస్తున్నాను. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో ఆ నాయకత్వాన్ని తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క గొప్ప ప్రభుత్వం నడుస్తుంది. ఆ ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండటం ఏదైతుందో నిన్న అత్యంత అత్యంత గౌరవంగా నాకు ఇచ్చిన ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తూ,
ఉత్తరాంధ్ర ప్రాంతం సంబంధించినటువంటి వ్యక్తి, ముఖ్యంగా వైజాగ్కి సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి మాధవ్ గారికి బిజెపి రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైనందుకు వారికి ప్రత్యేకంగా గాజువాక ప్రజల తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల నుంచి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఒక మగవాడు ఈ స్థాయికి వచ్చారంటే దాని వెనకాల శ్రీమూర్తి యొక్క సహాయ సహకారం కూడా ఉంటాయి. ఇదే సందర్భంలో మాధవ్ గారు శ్రీమతి గారు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అయితే ఈ వేదిక మీద వచ్చి మాట్లాడిన అందరూ కూడా మీరు గమనించారు లేదో, అమ్మ ఆయనకి మీరు సహకారం అందించండి, సహకారం అందించండి అంటున్నారు. మీరు గమనించే ఉంటారు.
జనరల్గా ప్రతి ఇంట్లో కూడా మరి ఆడవాళ్ళు అప్పుడప్పుడు కొంచెం కొంచెం చెప్తూ ఉంటారు, కొంచెం ఇంట్లో కూడా సమయం కేటాయించండి, ఒక్క రాజకీయమే కాదని. అయితే మరి రాష్ట్ర అధ్యక్షులుగా నియమించిన తర్వాత మరి మరీ బిజీగా ఉంటారు కనుక మీరు మరీ ఎక్కువగా కొంచెం ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి వారి శ్రీమతి గారికి తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు బీజేపీ పార్టీ కోసం కానీ మాట్లాడుకుంటే మా చిన్నప్పటి నుంచి ఇద్దరు పేర్లు చాలా ప్రముఖంగా వినిపించేవండి. ఒకటి ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు, అలాగే మా పివి చలపతి గారు కీర్తిశేషులు. వీళ్ళిద్దరు కూడా చాలా సేవలు అందించారు ఈ ప్రాంతానికి. బీజేపీ ద్వారా, పార్టీ ద్వారా అనేక సేవలు అందించినటువంటి వీళ్ళిద్దరు గొప్ప వ్యక్తులు. మరి యాదృచ్ఛికంగా పివి చలపతిరావు గారు, మా నాన్నగారు కూడా ఇద్దరు షిప్ యార్డ్ నుంచి వచ్చినటువంటి వారు. అలాగే ఇద్దరు ట్రేడ్ యూనియన్ లీడర్స్, ఇద్దరు శ్రమశక్తి గ్రహీతలే. అయితే మేము రెండో తరం రాజకీయ నాయకులుగా మేము ఉన్నాం. మాధవ్ గారికి కోసం మాట్లాడుకున్నామంటే సుమారు 2 తరాలుగా వాళ్ళ తండ్రి గారు కావచ్చు, మాధవ్ గారు కావచ్చు, 6 దశాబ్దాలుగా బీజేపీ పార్టీకి సేవ అందిస్తూ, సేవలు చేస్తూ వారి యొక్క ఒక నిబద్ధతగా, ఒక నమ్మకానికి ప్రతీకగా వారు పార్టీకి సేవలు అందించారనే విషయం మనందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది యువ నాయకత్వం, ఆ ఇన్స్పిరేషన్ మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే నిబద్ధతగా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ముందుకు వెళ్తారో వారికి ఉన్నతమైనటువంటి స్థానం కలుగుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.